కంచే చేనును మేసిన చందంగా అక్రమాలను అడ్డుకోవాల్సిన అధికారులు అడ్డదారులు తొక్కారు. గత వైసీపీ హయాంలో పలు దఫాలుగా పట్టుకున్న ఎర్రచందనం దుంగలను స్మగ్లర్ల కంటే తక్కువేం కాదన్నట్లు కడప జిల్లా వనిపెంట అటవీశాఖ అధికారులు మాయం చేసి చేతివాటం ప్రదర్శించారు. నాలుగేళ్ల క్రితం గోదాములో దాచిన యాభై కోట్ల విలువైన యాభై టన్నుల ఎర్రచందనం దుంగలను మాయం చేసినట్లు ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ మేరకు నివేదిక ఇవ్వడంతో పదిహేను మంది ఉద్యోగులపై చర్యలకు ప్రభుత్వం ఉపక్రమించింది. వారందరినీ సస్పెండ్ చేసేందుకు రంగం సిద్ధం చేసింది. ప్రపంచంలో అరుదైన ఎర్రచందనం కడప జిల్లాలో అత్యధిక విస్తీర్ణంలో సాగవుతోంది. ఈ ఎర్రచందనాన్ని స్మగ్లర్లు అడ్డదారుల్లో ఇక్కడి నుంచి చెన్నై, బెంగళూరు మీదుగా చైనా, జపాన్ దేశాలకు తరలిస్తున్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎర్రచందనం విచ్చలవిడిగా రాష్ట్ర సరిహద్దులు దాటిపోయింది. సులభంగా డబ్బు సంపాదించే ఆశతో కొందరు పోలీసు, అటవీశాఖ అధికారులు స్మగ్లర్లతో చేతులు కలిపి ఎర్రచందనాన్ని రాష్ట్ర సరిహద్దులు దాటించేందుకు సహకరిస్తున్న సందర్భాలు వెలుగుచూశాయి. నాలుగైదు లారీల ఎర్రచందనం అడవి నుంచి పంపించడం, ఓ లారీని పట్టుకోవడం అనేది అధికారులు స్మగ్లర్ల మధ్య ఒప్పందంలో భాగమనే ప్రచారముంది. కడప జిల్లాలోని వనిపెంట అటవీ రేంజ్ పరిధిలో పట్టుబడిన ఎర్రచందనాన్ని కార్యాలయ గోదాములో దాచి ఉంచారు. ఇదే అదనుగా అధికారులు, సిబ్బంది గోదాములో ఉన్న యాభై మెట్రిక్ టన్నుల ఎర్రచందనాన్ని మాయం చేశారు. దీనిపై ఏసీబీ అధికారులకు ఫిర్యాదులు రావడంతో రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఇరవై తొమ్మిదిన రేంజ్ కార్యాలయంలో తనిఖీలు చేసి ఎర్రచందనం లెక్కల్లో తేడాలను గుర్తించారు. ఈ మేరకు ప్రభుత్వానికి నివేదిక అందించడంతో పాటు అధికారుల పాత్రను సమగ్రంగా వివరించారు. ఏసీబీ నివేదికపై కూటమి ప్రభుత్వం తాజాగా పదిహేను మంది వనిపెంట అటవీశాఖ సిబ్బందిపై అభియోగాలు మోపుతూ నోటీసులు జారీ చేసింది. దుంగలు మాయమైన అంశంపై ప్రభుత్వ ఆదేశాల మేరకు శాఖపరమైన విచారణ కూడా సాగుతోందని వనిపెంట రేంజ్ ఆఫీసర్ ప్రణీతరావు తెలిపారు.
వనిపెంట రేంజ్కి సంబంధించి టూ థౌజండ్ ట్వంటీ వన్లో కొన్ని కారణాల వల్ల ఏసీబీ రైడ్ జరగడం జరిగింది. అప్పుడు వాళ్ళు నోటీస్ చేసిన డివియేషన్స్ అన్నీ కూడా వాళ్ళు ఒక రిపోర్ట్ రూపంలో మనకి డిఎస్పి ఏసీబీ వారికి రిపోర్ట్ చేశారు. ఏవైతే రికార్డ్స్ మెయింటైన్ చేయాల్సినవి, యూనిఫామ్ కానీ అట్లా కొన్ని డివియేషన్స్ గమనించినారో వాటికి సంబంధించి కూడా వాళ్ళు రిపోర్ట్ చేస్తున్నారు ఆ రిపోర్ట్లో. దాని తర్వాత ఫర్దర్ రిపోర్ట్ రీసెంట్గా సబ్మిట్ చేసినట్టు మాకు తెలిసింది. దానికి సంబంధించి ఇప్పుడు గవర్నమెంట్ జీవో రూపంలో ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఆల్రెడీ వర్క్ చేస్తూ రిటైర్ అయిన వాళ్ళు, ప్లస్ అప్పుడు ప్రజెంట్ ఆ టైంలో టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఎవరైతే ఉన్నారో ఆ పోస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు వాళ్ళకి సంబంధించి ఛార్జెస్ ఫ్రేమ్ చేసి ఏవైతే ఎవరు పర్టికులర్ డివియేషన్స్ ఎవరికి సంబంధించి వాళ్ళవి క్లియర్గా మెన్షన్ చేస్తూ ఛార్జెస్ ఫ్రేమ్ చేసిన జీవో ఇచ్చారు.
వనిపెంట రేంజ్ పరిధిలోని పదిహేను మంది అధికారులపై అభియోగాలు మోపుతూ అటవీశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనంతరాము వేర్వేరుగా ఉత్తర్వులు జారీ చేశారు. వీరిలో ఆరుగురు పదవీ విరమణ చేశారు. ప్రస్తుతం పదవిలో ఉన్నవారిపై శాఖపరమైన చర్యలకు ప్రభుత్వం ఆదేశించింది. విచారణ పూర్తి కాగానే వారిపై సస్పెన్షన్ వేటు వేయడమే కాకుండా క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలిసింది.